హలో ఫ్రెండ్స్, నమస్తే. రేషన్ కార్డు లేని వారికి రేవంత్ రెడ్డి గొప్ప శుభవార్త. ఇటీవల ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో ఆ పార్టీ నాయకుడు రేవంత్ రెడ్డి సీఎం కుర్చీలో కూర్చున్నాడు. ఇందులో భాగంగానే ఇప్పుడు తామిచ్చిన 6 గ్యారెంటీలపై ఫోకస్ పెట్టిన సీఎం అభయహస్తం దరఖాస్తు ఫారం విడుదల చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ప్రజా సంక్షేమం, ఎన్నికల్లో ఇచ్చిన హామీలపై కసరత్తులు షురు చేసి వేగంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న రేవంత్ రెడ్డి ఈ క్రమంలో 6 గ్యారెంటీల అమలు ప్రజాపాలన అభయహస్తం పేరుతో పూర్తి చేయబోతున్నారు. తాజాగా ఈ అభయహస్తం అప్లికేషన్ ఫామ్ రిలీజ్ చేశారు. డిసెంబర్ 28 నుంచి జనవరి 6 వరకు 10 రోజుల పాటు గ్రామ సభలు నిర్వహించి పథకాలను వివరంగా చెప్పి దరఖాస్తులు స్వీకరించున్నారు. మహాలక్ష్మి, రైతు భరోసా, చేయూత, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు పథకాల కోసం అప్లై చేసేవారు ఈ దరఖాస్తు ఫారం నింపి గ్రామ సభల్లో కానీ సంబంధిత అధికారికి కానీ అందించాలి. ఒక్కో పథకానికి ఒక్కో అప్లికేషన్ పెట్టాల్సిన అవసరం లేకుండా అన్నింటికి ఒకే దరఖాస్తు ఫారం పెట్టారు. అయితే ఈ అప్లికేషన్తో పాటు ఆర్జీ పెట్టుకునే వ్యక్తి ఫోటోతో పాటు ఆధార్ కార్డు జిరాక్స్తో పాటు తెల్ల రేషన్ కార్డు జిరాక్స్ సబ్మిట్ చేయాల్సి ఉంటుందని పేర్కొన్నారు. దీంతో రేషన్ కార్డు లేని వారు అప్లికేషన్ చేసుకునే ఛాన్స్ లేదా అనే సందేహాలు నెలకొన్నాయి. ఈ నేపథ్యం దీనిపై కూడా క్లారిటీ ఇచ్చారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తెల్ల రేషన్ కార్డు లేని వారు కూడా అభయహస్తం అప్లికేషన్ చేసుకోవచ్చని తెలిపారు. అప్లికేషన్ వివరాలు పరిశీలించిన తర్వాత లబ్ధిదారుల ఎంపిక జరుగుతుందని అన్నారు. ప్రజా సంక్షేమే ధ్యేయంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందని, అత్యంత పారదర్శకంగా 6 గ్యారంటీల పథకాల అమలు ప్రక్రియ కొనసాగుతుందని అన్నారు. గ్రామ సభలో అధికారిక అప్లికేషన్ అందించిన తర్వాత దరఖాస్తుదారుడు ఏ పథకానికి అర్హుడు అనేది పరిశీలించి చివరిలో ఉన్న రసీదులో నమోదు చేసి ఇస్తారు. ఈ రసీదులో సదరు అధికారి సంతకం కూడా చేసి ఇస్తారు. హలో ఫ్రెండ్స్, నమస్తే.